కామాక్షమ్మ దీవెనలు ప్రశాంతమ్మపై ఉండాలి. జొన్నవాడ ఆలయంలో పాలక మండల సభ్యుల ప్రత్యేక పూజలు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయంలో ఆలయ చైర్మన్ తిరువూరు అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఆలయ పాలక మండలి సభ్యులు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదిన సందర్భంగా ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కోవూరు ప్రజల ఆరాధ్య దైవం, అభివృద్ధి ప్రదాత ప్రశాంతిరెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, కామాక్షితాయి చల్లని చూపు వారి కుటుంబంపై ఉండాలని జొన్నవాడ కామాక్షమ్మను ప్రార్థించినట్లు తెలిపారు. కోవూరు నియోజకవర్గం అభివృద్ధితో పాటు మరెన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జొన్నవాడ ఆలయ పాలక మండలి సభ్యులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
దేవి కుంకుమార్చన పూజాంచ కరిష్యే.
దేవి కుంకుమార్చన పూజార్చనం కరిష్యే.
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతి నవో నవో భవతి జాయమానో నాంగే దృషా మే చక్రే బాహం దేవేభ్యో విరదా జాయంతి చంద్రమా జరద దీర్ఘమాయు.
మేచక్రే భాగం దేవేభ్యో అవిదధాత్యాజన్మ చంద్రమాశ్చరతి దీర్ఘమాయుః.
కామాక్షిదేవి పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు
శీఘ్రమేవ సకల కార్య అనుకూల్యత ఫల సిద్ధిరస్తు.
తథాస్తు
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ఫల సిద్ధిరస్తు.
తథాస్తు
యజమానస్య మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
తథాస్తు.
నమస్కారం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్ర ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినోత్సవ శుభ సందర్భంగా మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానం నందు ఎమ్మెల్యే గారి గోత్రనామాలు చెప్పి ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు అమ్మవారి దయ వల్ల నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఐశ్వర్య అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. నిండు నూరేళ్లు ఆమె ఆమె కుటుంబం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరూ, ఆమె పిల్లలు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండి కోవూరు నియోజకవర్గ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆమె సేవ చేయాలని ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
ఇవాళ మన కోవూరు ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన జొన్నవాడ మల్లికార్జున స్వామి సమేత శ్రీ కామాక్షి తాయి అమ్మవారి సన్నిధిలో మా ప్రశాంతమ్మ గారి పేరు మీద పూజలు చేయడం జరిగింది. ఆ అమ్మవారి దయ వల్ల మనకు ప్రశాంత్ రెడ్డి మేడం లాంటి ఎమ్మెల్యే గారు దొరకడం కోవూరు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఆమె అమ్మవారి కృపా కటాక్షాలతో మరిన్ని పదవులు అధిరోహించి ఆమె నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి చైర్మన్ గారి సమక్షంలో, బోర్డు మెంబర్ సభ్యుల సమక్షంలో ఈరోజు అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. కామాక్షమ్మ దయ వల్ల ఆ మేడం గారి కొన్ని ఇంకా అభివృద్ధి పనులు చేసి ఆమె ఇంకా పెద్ద పెద్ద పదవులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరి సమక్షంలో కోరుకుంటున్నాం. బోర్డు సభ్యులందరి సమక్షంలో కోరుకుంటున్నాం.